మీ బిజినెస్ ను వంద రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
సార్, ఇవన్నీ కాసేపు పక్కన పెట్టేద్దాం. అసలు వల్లపురెడ్డి రవీందర్ రెడ్డి గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు.
ఓకే అమ్మా.
సో అసలు మీరు ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, అలాగే ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ఉద్యమం ఎప్పుడు స్టార్ట్ అయింది, మీకు ఎలా అనిపించింది, అసలు ఏంటి, దీని గురించి చెప్పండి.
సరే, ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు నన్ను ఎవరు అడగలేదు. సరే, మీరు ప్రశ్నిస్తారు. నేను నల్గొండ జిల్లా నాంపల్లి మండలం శుంకిశాల అనే గ్రామంలో నేను పంతొమ్మిది వందల అరవై నాలుగులో పుట్టడం జరిగింది. సరే, డేట్ ఆఫ్ బర్త్ అనేది ఒక తీరుగు ఉంది, ఇది ఒక తీరుగు ఉన్నది, అది ఒక భాగం.
స్టడీ స్కూల్
అంటే స్కూల్ ఒక తీరుగు ఉంటుంది, తర్వాత మన మన యాక్చువల్ డేట్ ఒకటి ఉంటుంది. తర్వాత మీరు ఇంకోటి ఈ మీ ప్రయాణం ఏందనేదాన్ని అంతే కదమ్మా.
అంతే అంతే.
అంటే చూడు అమ్మా, నేను బీకాము లా పట్టభద్రుణ్ణి. ఆ తర్వాత క్రమంలో నేను గ్రామీణ వాతావరణంలో సామాజిక వెనుకబాటు, ఆర్థిక వెనుకబాటు, రాజకీయ వెనుకబాటు ఇవన్నీ చూస్తున్న క్రమంలో అనేక మంది, అంటే నేను ఈ అగ్రకులాల విషయాన్ని పక్కకు వస్తే బీసీలలో కూడా చాలామంది చదువుకోలేనటువంటి పరిస్థితులు ఉండే గ్రామాలలో. నేను మొదటి నుంచి కూడా నాకు ఒక అలవాటు ఉండమ్మా, కులాల రహితంగా ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీలలో కూడా నేను ఆ పిల్లలను, అంటే మా ఊరు అనేది కాదు ఎక్కడనైనా నేను ఒక స్పందనగా ఏ మనకు తెలిసిన వ్యక్తులు ఏదన్నా ఉంటే ఆ పిల్లలను తీసుకురావడం, హైదరాబాద్లో ఒక రూములు ఉంచడం, లేదా ఒక హాస్టల్ ఉంచడం, ఉంచిన తర్వాత వాళ్ళను కా కాలేజీలో చేర్చడం, స్కూల్లో చేర్చడం, ఒక హాస్టల్లో చేర్చడం, ఇది నాకు అలవాటు. తర్వాత ఒకవేళ హాస్టల్ ఉంచలేని పరిస్థితి ఉన్నప్పుడు నా అంటే మేము ఉన్న మా రూమ్లు ఉంచుకోవడం, వారికి వండి పెట్టడం, నేనేం అంటే ఏదో బరువుగా బాధించకపోయేది, అది ఏ కులం వల్ల అనేది కూడా ఆలోచించకపోయేది. ఇట్లున్నటువంటి క్రమంలో నేను ఈ విధంగా అంటే బలహీన వర్గాలైనా కూడా అనేక బాధలతోటి ఉన్నారు కాబట్టి నేను కూడా ఈ సమాజ స్పృహ ఉన్న వ్యక్తిగా నేను కూడా పోరాటాలు చేయాలని నేను బీసీ హక్కుల కొరకు పోరాటం చేయాలి. అంటే బీసీ ఉద్యమంలో హాస్టల్ కావాలని అప్పట్లో లేవమ్మా బీసీలకు కూడా, అయితే హాస్టల్ కావాలని, స్కాలర్షిప్లు కావాలని, ఫ్రీ రియంబర్స్మెంట్ కావాలని, ఫ్రీ ఎడ్యుకేషన్ కావాలని, వెల్ఫేర్ వాళ్ళకి వెల్ఫేర్ డిపార్ట్మెంట్, ఇవన్నీ ఏవేవి కావాలనో అట్లా పోరాటం చేసేది. బీసీ సంఘం నాయకులు ఆర్ కృష్ణయ్య గారు వారెమ్మటి కలిసి అంటే ఈ విధంగా నేను పోరాటం చేసేది. అదేవిధంగా ఈ వర్గీ వర్గీకరణ ఉద్యమం మందకృష్ణ గారు కూడా వారు కూడా మంచి ధర్మయుద్ధం చెప్పారు. ఏది ఇప్పుడు మాలలు మాదిగలు ఒకే కులం, ఒకే సామాజిక వర్గమైనప్పటికీ కూడా అందులో భేద భేద అంటే నిజమైన వాళ్ళకి అందట్లేదు అనేది ఒక ధర్మయుద్ధం పోరాటం చేశాడు. దాంట్లో కూడా నేను వారితోటి కూడా ఇట్లా అదేవిధంగా వికలాంగుల ఉద్యమంలో, తర్వాత ఇప్పుడు హోంగార్డు వేతనాల పెంపని, అప్పుడు పనికార పథకం ఎట్లా వంద రూపాయలు ఇస్తుండే హోంగార్డులకు కూడా అట్లా ఇచ్చేది. హోంగార్డులు అంతా నేను ఉద్యమకారినిగా ఉన్నప్పుడు వాళ్ళంతా వస్తే వాళ్ళ తరపున, అంటే అదని కాదమ్మా, ఏదైనా కానీ హక్కుల కొరకు అందాల్సిన అవకాశాల కొరకు నేను వాళ్ళ పక్షాన నిలబడేది, నిలబడి నేను పోరాటాలు చేస్తున్నది. అయితే ఈ దశలో ఇప్పుడు చూడమ్మా, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎవరు ఏ కులంలో జన్మిస్తున్నది తెలియదు. నేనేమంటున్నంటే ఇవి సృష్టించబడ్డ కులాలు, ఇవి పిలువబడ్డ కులాలు. ఈ పిలువబడ్డ కులాలల్లో కొంతమంది ఎస్సీలు, కొంతమంది ఎస్టీలు, కొంతమంది బీసీలు, కొంతమంది ఎఫ్సీలు అంటే అగ్రకులాలుగా పరిగణించబడ్డారు. కానీ ఈ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు ఎస్సీలకు ఎస్టీలకు కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్స్ ఇచ్చినాయి, అన్ని మౌలిక వసతులు ఇచ్చినాయి. అట్లనే బీసీలకు కూడా ఇచ్చినాయి. మరి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ అగ్రకులాలు కూడా ఉన్నారు కదమ్మా, మరి వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా. ఇప్పుడు పేదరికం అనేది ఏ కులంలో కూడా ఉంటుంది కదమ్మా. ఇప్పుడు ధనికులు ఉంటారు, పేదలు ఉంటారు. ఇప్పుడు ఎస్సీలలో ఎస్టీలలో కూడా ధనికులు ఉండరు, బీసీలలో ధనికులు ఉండరు, అట్లనే పేదవాళ్ళు ఉన్నారు. అట్లనే అగ్రకులాలలో కూడా ధనికులు ఉండరు, పేదవాళ్ళు ఉండరు. అయితే నేను కొన్ని కొన్ని పరిస్థితులు గమనించిన తర్వాత ఇప్పుడు ఈ అగ్ అగ్రకులాలలో కూడా ఆత్మహత్యలు ఉన్నాయి కదమ్మా, ఆకలి చావులు ఉన్నాయి కదా, పెళ్ళి పిల్లలు పెళ్ళిళ్ళు చేయలేని పరిస్థితి ఉంది కదా. తర్వాత ఇటువంటి పరిస్థితే కదమ్మా, వాళ్ళ కనీసం చదువుకోవడానికి హాస్టల్ లేవు ఆ పిల్లలకు అగ్రకులాలలో. సరే, మీరు అన్నట్టు ఇప్పుడు నాలుగో వంతు జనాభా ఉందా, ఇప్పుడు కేసీఆర్ చెప్పినట్టు ట్వంటీ వన్ ఉందా, ఫిఫ్టీన్ ఉందా, ఏదన్నా ఉండని, ఎంత ఉండని జనాభా. అయితే నాలుగో వంతు జనాభా ఉందంటున్నా. ఈ నాలుగో వంతు జనాభా ఉన్న వాళ్ళ వీళ్ళకు హాస్టల్ లేవు అమ్మా, వీళ్ళకు స్కాలర్షిప్ లేవు, వీళ్ళకు ఫీ రియంబర్స్మెంట్ లేదు, వీళ్ళకు ఫ్రీ ఎడ్యుకేషన్ లేదు, వీళ్ళకు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లేదు. ఈ స ఈ వర్గాల సంక్షేమం కొరకు ఉండాలి కదా ఒక వెల్ఫేర్. వీళ్ళకు కార్పొరేషన్ లేదు, వీళ్ళకు కమిషన్ లేదు, తర్వాత స్టడీ సర్కిల్ లేవు. ఇప్పుడు చూడమ్మా, ప్రతిభ ఉంటారు, ప్రతిభ ఉన్నోడు ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక ఐఎఫ్ఎస్ చదువుకోవాలనుకుంటాడు. ఎస్సీ ఎస్టీ బీసీలలో చదువుకోవాలంటే స్టడీ సర్కిల్ ఉన్నాయి, వాళ్ళకి ఎందుకు ఉన్నాయి అనేది కాదు ఇక్కడ ప్రశ్న. కానీ అగ్రకులాలలో కూడా ప్రతిభ ఉన్న విద్యార్థులు ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ చదువుకోవాలంటే స్టడీ సర్కిల్.
మరి ఇది ఎక్కడిది? ఇది దుర్మార్గం కదా. అయితే ఈ దేశ పౌరులం, ఈ రాష్ట్ర పౌరులం, ఈ ప్రభుత్వాలకు పన్నులు కడుతున్నాం. మరి కన్ మరి ఈ ఈ వర్గాలను నిరాదరణకు, నిర్లక్ష్యానికి ఎందుకు గురి చేస్తుంది అనేది నన్ను కలత చేసింది, కలత చెందిన నేను. అంటే ప్రతివాడు ఏమంటాడమ్మా అంటే అగ్రకులం అని ముసుగు తొడుగుతాడు. అంటే అగ్రకులం అనే ముసుగు తొడిగి అభివృద్ధికి దూరం ఉంచి అవకాశాలు దక్కకుండా చేస్తారు. ఇప్పుడు అగ్రకులం అనగానే కూడు వస్తుందమ్మా? రాదుగా. కానీ ఈ దిశగా ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి. మళ్ళా గమనంలోకి తీసుకుంటే పాలక వర్గాలు ఎవరమ్మా? అగ్రకులాలు. చూడు ఆనాడు అంటే ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం. ఇప్పుడు పివి పివి నరసింహారావు అయినా బ్రాహ్మణుడే కదా, ఇప్పుడు ఎన్టీ రామారావు అయినా చంద్రబాబు నాయుడు అయినా వాళ్ళే కదా. తర్వాత అట్లనే రాజశేఖర్, ఈయన కోట్ల విజయ భాస్కర్ రెడ్డి, కిరణ్ కుమార్, అనేక మంది రెడ్లే కదా ఉన్నది. తర్వాత ఆ తర్వాత క్రమంలో చంద్రశేఖరరావు వచ్చిందనుకో ఇట్లా. అంటే పాలకులు ఎవరమ్మా? రెడ్లు. ఈ పాలకులు రెడ్లు ఎంత అయ్యి కూడా ఈ అగ్రకులాల పేదల పక్షాన ఏ ఒక్క పని కూడా చేయలేదమ్మా. వాళ్ళది ఎంతసేపు ఉన్నా కూడా ఓట్ల కొరకు మాత్రం ఈ అగ్రకులాలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలను ఓట్లు వేసుకునేది. మిగిలిన వర్గాలకు కొంగ జపం. అట్లనే వాళ్ళ మీద ప్రేమ ఉంది, వీళ్ళ మీద ప్రేమ వీళ్ళ మీద ప్రేమ ఉంది, వాళ్ళ మీద ప్రేమ ప్రేమ ఎక్కువైందని కాదు. ఏ వర్గాలను కూడా అట్లే చూసినమ్మా పాలకులు. ఈ దురదృష్టం అంతా పాలకులు చేసినటువంటిది. అటువంటి పరిస్థితులల్లా నేనేం చేసిందంటే, నేను ఉద్యమంలో భాగస్వామ్యమైనటువంటి సామాజిక ఉద్యమాలు చేస్తున్న వ్యక్తిగా నేను ఈ అగ్రవర్ణ పేదల పక్షాన్ని ఎందుకు పోరాటం చేయకూడదు అని నేను రెండు వేల మూడులో నేను ఈబీసీ అని, అది కూడా అమ్మ ఆర్థికంగా వెనుకబడిన సంఘం అని స్థాపించిన. కానీ అప్పటికే నేను చూసిన రెడ్డినాడు ఉంది, అది కుల సంఘమే. కమ్మనాడు ఉంది, అది కుల సంఘమే. బ్రాహ్మణ సమరవేరు ఉంది, అది కుల సంఘమే. వైశ్య శంకరాభరణం ఉంది, అది కుల సంఘమే. రెడ్డి సంక్షేమ సంఘం ఉంది, అఖిల భారత రెడ్డి సంక్షేమ సంఘం. ఈ కుల సంఘాలన్నీ చూసిన చూసిన తర్వాత అమ్మ ఒక మూడు నెలలు ఆ కుల కుల సంఘాల సమావేశాలకు పోయినా నేను. పోతే ఆ కుల సంఘాలు కూడా ఏం మాట్లాడుతున్నాయంటే, కులంలో పెద్దరికం, మనమంతా ఐక్యం, కానీ ఆధిపత్యం భావన తప్ప ఈ కులంలో పేదరికం, ఈ కులాలలో ఉన్నటువంటి ఎదుర్కొంటున్న సమస్యలు కానీ వీరికి జరుగుతున్న అన్యాయాల గురించి చర్చించుకున్న దాఖలాలు నాకు కనపడలే ఆ కుల సంఘాలలో. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈబీసీ అనేది ఎందుకు పెట్టిందంటే గిందుకే పెట్టిన. అంటే ఇది కూడా కుల సంఘం కాదు, ఆర్థికంగా వెనుకబడిన సంక్షేమ సంఘంగా పెట్టా. అంటే ఇట్లా అందరినీ కలుపుకొని.
అప్పుడు నేనేం చేసినమ్మా, ఎక్కని మెక్కు మెట్టు లేదు, తొక్కని గడప లేదు. నేను ఇందిరా ఈ స్వాతంత్రం వచ్చినాక ఈ అగ్రకులాల హక్కుల మీద ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసింది ఒక వల్లపురెడ్డి రవీంద్ర రెడ్డి. ఇందిరా పార్క్ నుంచి సుందరయ్య పార్క్ వరకు ర్యాలీ, అట్లనే అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం. అంబేద్కర్ విగ్రహానికి ఎందుకు వినతి పత్రం ఇచ్చినట్టు, మీరు రాజ్యాంగం రాసిపోయారు, మీరు స్ఫూర్తిదాత, పేదల పెన్నిది, కానీ ఈ రాజకీయ పార్టీలు, ఈ ప్రభుత్వాలు అగ్రకులాలను విస్మరించినాయి, ఓట్ల కొరకు వాడుకుంటున్నాయి, వీళ్ళలో ఆకలి చావులు ఆత్మహత్యలని. అది ఆనాడు పెద్ద సెన్సేషన్లు వార్త, అన్ని ఛానళ్ళు వచ్చింది. ఇది సచివాలయం ముందల ఉన్న అంబేద్కర్ విగ్రహం. అట్లనే యజ్ఞం కూడా చేసిన నేను, ఇది ఎగ్జిబిషన్ గ్రౌండ్లో. అప్పుడు చిరంజీవి ఒక యజ్ఞం చేసిండు, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి ఒక యజ్ఞం చేసిండు, కేసీఆర్ తన ఎమ్మెల్యే ఎత్తుకపోతుండని ఒక యజ్ఞం చేసిండు. అయితే మంత్రాలకు చింతకాయలు రాలేవు. కానీ నేను కూడా ఏంటంటే ప్రభుత్వాలు రాజకీయ పార్టీలు అగ్రవర్ణ పేదల పట్ల వివక్షత విడనాడి వారికి సద్బుద్ధి ప్రసాదించి అందరినీ అన్ని విధాలా ఆదుకునే విధంగా సమన్యాయం జరిగేలా కరుణా కటాక్షించే గుణం ఇవ్వాలని లక్ష్మీ గణపతి మా యజ్ఞం చేసింది. ఇది టీవీ నైన్లో అన్ని ఛానల్లో లైవ్ చూపించారు. తర్వాత ఈ యజ్ఞానికి ఏం చేసినంటే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళను కూడా రప్పించిన, వాళ్ళ యజ్ఞాలకి అట్లా ఉండదు. అయితే ఇట్లా నేను అనేక కార్యక్రమాలు చేస్తూ నేను సభలు కానీ, సమావేశాలు కానీ, ధర్నాలు కానీ, నిరసనలు కానీ, సత్యాగ్రహ దీక్షలు కానీ వివిధ రూపాన వివిధ కార్యక్రమాలు చేయడం జరిగిందమ్మా. అంతేకాకుండా నేను ఈ అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్లు కావాలని నేను అన్ని పార్టీల దగ్గర, తెలుగుదేశం పార్టీ, తర్వాత అదేవిధంగా ఆనాడున్న ఉభయ కమ్యూనిస్టుల పార్టీ, తర్వాత బీఎస్పీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, అన్ని పార్టీలను మద్దతు మద్దతు కోరడం జరిగింది. వాళ్ళందరూ కూడా అగ్రవర్ణ పేదల రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదని మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కుల సంఘాలు ఉన్నాయి ఆనాడు. ఇది మీకు ఒకటి చెప్పాలి, ఒక్క వేదిక మీదికి రాని మాదిగ దండోరా మాలమహానాడు అప్పుడు బాగా ఘర్షణలు ఉండమ్మా ఎంఆర్పిఎస్ ఉద్యమం అప్పుడు. నేను బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నేను నలభై మూడు కుల సంఘాలను పిలిచేదాన్ని ఆ సభకు. ఏంది, అగ్రకుల పేదలు వారి బాధలు సామాజిక న్యాయం అని పెట్టి వాళ్ళందరినీ పిలిచిన. అయితే ఆనాడున్న జూపూడి కానీ, తర్వాత అద్దంకి కానీ, తర్వాత కారం శివాజీ కానీ, ఇక్కడ మందకృష్ణ కానీ, తర్వాత బీసీ బీసీ ఆర్ కృష్ణయ్య కానీ, తర్వాత మన లంబాడక్కుల పోరాట సమితి బెల్లయ్య నాయక్ కానీ, ఎరకలక్కుల పోరాట సమితి ఒలిగ ప్రభాకర్ కానీ, ఒడ్డెరక్కుల పోరాట సమితి తన్నీర్ ధర్మరాజు కానీ, వికలాంగుల హక్కుల పోరాట సమితి కొల్లి నాగేశ్వర, ఇట్లా అన్ని కుల సంఘాలను కూడా ఆ వేదిక మీదకి పిలిచిన. పిలిచి మరి మీరు కులతత్వం పోవాలంటారు, సమానత్వం రావాలంటారు, అంబేద్కర్ ఆశయం అంటారు, అగ్రవర్ణ పేదల గురించి మీరు ఎందుకు మద్దతు ఇయ్యరు మీ ఉద్దేశం ఏంది, వీరు ఎట్లా పోవాలి, అందరి రక్తం ఒకటే అన్నప్పుడు వీళ్ళకి జరుగుతున్న అన్యాయాలు ఏంది అనేటువంటిది వాళ్ళ ముందలు ఉంచితే ఆనాడు అందరు మద్దతు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, నేను గ గద్దర్ గారు తెలుసు కదమ్మా,
గద్దర్
గద్దర్ గారి దగ్గరికి వెళ్ళి మా అగ్రవర్ణ పేదల అంతా కలిసి గద్దర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా అగ్రవర్ణ పేదలకు ఉన్న అవస్థలంతా వేడుకుంటే ఆయన ఏమన్నాడంటే, అరే ఏంద్రా అబ్బాయి నువ్వు రవీందర్ రెడ్డివి, నువ్వు ఇట్లా నువ్వేదో ఎమ్మెల్యే సీటుకో ఎంపీ సీటుకో వస్తావు అనుకో, ఎంపీ సీటుకో ఏదో తిరగాలి కానీ నువ్వు మా వాళ్ళకి గది లేదా గిది లేదా అని వచ్చినవేమా అని అన్నాడు. అంటూ ఏమన్నాడు, శభాష్ అన్నాడు. నేనే అనుకుంటున్నా అసలు ఈ పక్షాన ఎందుకు గుర్తిస్తలేరు, ఈ పక్షాన ఎవరు ఎందుకు పోరాటం చేస్తలేరు, ఒక బిడ్డ వచ్చిండు రవీందర్ రెడ్డి అని అంటూ నీ వెనుక నేనున్నా, నేను గజ్జ కడతా అగ్రవర్ణ పేదల రిజర్వేషన్లకు అని గ గద్దర్ చెప్పడం జరిగింది. అది అన్ని పేపర్లలో వచ్చింది, అన్ని టీవీలో వచ్చింది. అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్ల కొరకు గజ్జ కడతన్న గద్దర్. అంటే ఈ విధంగా నేను ఉద్యమాన్ని నిర్మించిన,
అందరూ సపోర్ట్ తీసుకున్నారు,
అందరు సపోర్ట్ చేశారు. అందుకనే ఇప్పుడు ఇవాళ నేను రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు, అందుకనే ఎందుకంటే బీసీ వాళ్ళు కూడా అందరూ మాకు మద్దతు ఇచ్చారమ్మా, ఈ అగ్రవర్ణ పేదల రిజర్వేషన్లకు మద్దతు ఇచ్చారు. కాబట్టి మేమేమంటున్నామంటే రిజ వాళ్ళకి రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు, కాకపోతే ఏంటంటే ఏ రిజర్వేషన్లు అయినా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అయినా, బీసీ రిజర్వేషన్లు అయినా, ఇంకే రిజర్వేషన్లు అయినా అర్హులైన వాళ్ళకు అందాలనేదే మన ప్రధానమైన డిమాండ్. కానీ ఆ రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు. ఎందుకంటే మాకు కూడా ఆనాడు నేను చేసిన పోరాటానికి అన్ని బీసీ సంఘాలు, అన్ని కుల సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినాయి. నా పోరాటాన్ని గుర్తించిన తర్వాత నేను ఇక్కడే కాదమ్మా, నేను పార్లమెంట్ ముందర కూడా ధర్నాలు చేయడం జరిగింది, సోనియా గాంధీని కలవడం జరిగింది, జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేయడం జరిగింది, మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ దగ్గర మన్మోహన్ సింగ్ గారికి నేను ఈ విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే ఎందుకు అంటే అప్పట్లో ఈ రిజర్వేషన్లు ఇవ్వాలంటే రాష్ట్రాలకు అధికారం లేదమ్మా, కేంద్ర ప్రభుత్వం వేయాలి, ఏ రిజర్వేషన్లు అయినా కేంద్ర ప్రభుత్వం వేయాలి. నేను పోరాటం చేస్తున్నటువంటి దశలో ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు ఉండిరి. నా పోరాటాలను గుర్తించి రెండు వేల ఎనిమిదిలో స్కాలర్షిప్లు ఇచ్చాడు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఫీ రియంబర్స్మెంట్ మూడు వందల యాభై ఒక్క కోట్లు తొలిసారి భారతదేశంలో తొలిసారి, అంటే ఉచిత విద్య. అంటే ఒక లా కానీ, మెడిసిన్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, వాటెవర్ ఏ కోర్స్ అయినా. అంతకుముందు ఎస్సీ ఎస్టీ బీసీలకే ఉండమ్మా, ఇక అసలు అగ్రకులాలకు ఏది లేదు. అంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు కూడా ఒక గొప్ప ఆలోచనతోటి ఆనాడు ఈ ఈ నేను నా పోరాటాన్ని గుర్తించి ఆనాడు ఉచిత విద్య ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ ధర్మిలో నేను చేసేటువంటి పోరాటాలకు రాజశేఖర రెడ్డి గారు నేను రిజర్వేషన్లు అడిగినప్పుడు వారు ఒక మాట అన్నాడు, మేము నా చేతులు ఉన్నది మేము ఏమైనా చేయగలుగుతాం అంటే అప్పుడు నేను కార్పొరేషన్ కావాలి, కమిషన్ కావాలి, వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కావాలి, రిజర్వేషన్లు కావాలని నేను ఒత్తిడి చేస్తున్న దశలో రిజర్వేషన్లు మేము ఇవ్వ ఇవ్వడం కుదరదు, నీ నీ పోరాటం ఇక్కడ కాదు ఢిల్లీలో చేయన్నాడు నాకు. అంటే వారు ఒక స్ఫూర్తి చెప్తున్నా, రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ కాదు నీ పోరాటం ఢిల్లీలో చేయమంటే వారి మాటను నేను ఒక శక్తిగా తీసుకొని నేను నా పోరాటాన్ని ఢిల్లీలో కొనసాగించాను. నేను చేసిన పోరాటం ద్వారా ఆల్ ఇండియా లెవెల్లో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఏం చేసిందమ్మంటే సెంట్రల్ ఈబీసీ కమిషన్ అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అసలు నేను చేసిన పోరాటంతో అప్పట్లో మూడు ఉద్యమాలు నడిచినాయమ్మా. ఒకటి బీసీ ఉద్యమం, ఇదే రిజర్వేషన్లు పెంచాలనేది అప్పుడు ఆర్ కృష్ణయ్య గారు, అట్లనే వర్గీకరణ చేయాలని ఎంఆర్పిఎస్ మందకృష్ణ గారు ఉద్యమం, అట్లనే ఈబీసీలకు రిజర్వేషన్లు కావాలని వల్లపురెడ్డి రవీందర్ రెడ్డి ఉద్యమం. అది ఈ మూడు ఉద్యమాలు ఉమ్మడి రాష్ట్రంలో నడిచినాయి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో. అదేవిధంగా తెలంగాణకి చెందిన వ్యక్తులే. తర్వాత ఈ మూడు ఉద్యమాలు కూడా కలిసిమెలిసి చేసిన ఉద్యమాలు, వారికి నేను మద్దతు, నాకు వారు మద్దతు, ఇట్లా మేము అంటే ఈ సంఘర్షణలు అప్పుడు లేవమ్మా, ఇవి లేవు. అయితే నేను అప్పుడు ఈ ఈబీసీలకు కూడా రిజర్వేషన్లు కావాలన్నప్పుడు అప్పుడు మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు ఈబీసీ కమిషన్ ఏర్ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఉండే అప్పుడు ఈబీసీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఈబీసీ కమిషన్ ఏర్ప అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే అందరూ ఏమంటారంటే ఎవరు అడిగిర్రు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు, ఈబీసీ రిజర్వేషన్లు ఎట్లొచ్చినాయి, రాత్రి రాత్రి వచ్చినాయి అని చెప్తారు. ఇది కూడా తెలవాలి తెలంగాణ ప్రజలకు. అప్పుడు ఏమైందంటే ఆ ఈబీసీ కమిషను మూడు సంవత్సరాలమ్మ యావత్ భారతదేశం మొత్తం తిరిగి సామాజిక ఆర్థిక స్థితిగతులను అధ్యయనం చేసి ఓ టెన్ పర్సెంట్ రికమెండేషన్ చేయడం జరిగింది. ఆ ఈబీసీ కమిషన్కి ఎస్ఆర్ సిన్హాని అపాయింట్ చేయడం జరిగింది. వారు ఆంధ్రప్రదేశ్ రావడం, ఆంధ్రప్రదేశ్తో పాటు అనేక రాష్ట్రాలు తిరగడం. కానీ నేను అంతటితోటి వదలలేదమ్మా, నా పోరాటాన్ని అక్కడ కూడా ధర్నాలు చేయడం, ఇక్కడ సత్యాగ్రహ దీక్షలు సత్యాగ్రహ దీక్ష చేసిన ఏది ఈబీసీ రిజర్వేషన్ల కొరకు ఇందిరా పార్క్ దగ్గర. అయితే మీడియాలో కూడా బాగా కవరేజ్ వచ్చింది దీన్ని. అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఏం చేసిందంటే నా ఒత్తిడి మేరకు ఒక డ్రాఫ్ట్ తయారు చేయమని, అంటే రికమెండేషన్కు సంబంధించిన దాన్ని ఒక బిల్లు తయారు చేయమని మన్మోహన్ సింగ్ గారు సూచన చేయడం. అప్పుడున్నటువంటి మీకు తెలుసు అండి జైపాల్ రెడ్డి గారు, నేను జైపాల్ రెడ్డి గారిని కలిస్తే వారు కూడా చాలా సపోర్ట్ చేయడం జరిగింది ఆనాడు. తర్వాత జైపాల్ రెడ్డి గారు, లా మినిస్టర్ వీరప్ప మొయిలీ, వీరప్ప మొయిలీ నాయ బ్రాహ్మణ అయినప్పటికి కూడా చాలా చొరవ తీసుకున్నాడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కొరకు. చొరవ తీసుకొని ఆయన లా మినిస్టర్ కాబట్టి ఆయనే మొత్తం దాన్ని పొందుపరచడం వల్ల, తర్వాత Mukul Wasnik social justice minister, వీళ్ళందరూ కలిసి ఒక బిల్లు డ్రాఫ్ట్ రికమెండేషన్ డ్రాఫ్ట్ తయారు చేసి బిల్లు తయారు చేస్తారు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఎవరు అడిగిరు, ఎవరు పోరాటం చేసిరు, ఈ వీళ్ళకి ఎవరు మద్దతు ఇచ్చారు, ఎట్లొచ్చిందని ఇవన్నీ వేగ్గా మాట్లాడుతున్నారు. కాబట్టి అప్పుడు ఏం జరిగిందంటే బిల్లు పెట్టేది ఉండే పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే అంతలోనే రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, ఆ తర్వాత ఈ తెలంగాణ ఆంధ్ర అనేది అంటే గొడవలు స్టార్ట్ కావడం, దాని తర్వాత మళ్ళా రాష్ట్రాలు విడిపోవడం, తర్వాత కాంగ్రెస్ పడిపోవడం, ఇవన్నీ జరిగిన తర్వాత అట్లే ఉండిపోయింది.
సెపరేట్ అయిపోవడం,
నేను అంతటితో గట ఆగకుండా నా పోరాటాలను కొనసాగిస్తూ మళ్ళీ ఇదే విషయాన్ని నేను మోడీ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈ కిషన్ రెడ్డి గారు ఉన్నారు కదమ్మా, వీరు కానీ, తర్వాత లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు బీజేపీ ఉండు కదా, ఆయన చాలా మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి. ఆయన నేను పెట్టిన ఈబీసీ సభలకు కూడా పిలవగానే వచ్చేవాడు, మద్దతు ఇచ్చేవాడు, చాలా చొరవ తీసుకున్నాడు. ఏది ఈ అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్లు కావాలని వారి మద్దతు కూడా ఇవ్వడం వల్ల వారు మోడీతోటి ఇవన్నీ అంటే లైజనింగ్ అంటే చే చెప్పడం వల్ల మోడీ దృష్టికి తీసుకుపోవడం వల్ల మోడీ ఏం చేసిండంటే ఏదైతే కాంగ్రెస్ తయారు చేసిన బిల్లు ఒక వర్డ్ కూడా చేంజ్ చేయకుండా నూట మూడు రాజ్యాంగ సవరణ ద్వారా పార్లమెంట్లో బిల్లు పెట్టిండు. ఉభయ సభలు ఆమోదమైనవి. ఉభయ సభలు ఆమోదమైన తర్వాత దాని మీద ఆమోదమై పొందిన తర్వాత రాష్ట్రపతి గజిట్ అయింది. అయినాక కూడా అమ్మ దాని మీద సుప్రీంకోర్టులో వేసారు వాద్యాలు. అనేక మంది సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అంటే కోర్టుకు పోతారా, ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు మేము పోయినావా అంటే దేని మీదనైనా పోతారమ్మా. రాజ్యాంగం కల్పించిన హక్కు article thirty two article two twenty six ప్రకారంగా ఎవరైనా పోవచ్చు, పోతారు, దాంట్లో తప్పు పట్టలేదు. వంద పైసలుగా సుప్రీంకోర్టులో వాద్యాలు వేసారు. అయినా కానీ సుప్రీంకోర్టు తుది తీర్పు ఇచ్చింది. ఆ రిజర్వేషన్ల అమలుకు కూడా రెండు వేల పంతొమ్మిదిలో చట్టం వస్తే మన తెలంగాణలో ఇంప్లిమెంట్ చేయడానికి రెండు వేల ఇరవై ఒకటి పట్టింది. అది కూడా నేను ఒత్తిడి మేరకు రెండు వేల ఇరవై ఒకటిలో రిజర్వేషన్లు అమలు చేశాను. ఆ అమలు చేసినాక కూడా దాని మీద కూడా హైకోర్టుకి వెళ్ళారు. అంటే ఇక్కడ కోర్టులకు పోయే హక్కు ఎవరికైనా ఉంది, కానీ చట్టం అనేది రాజ్యాంగబద్ధంగా ఉండాలి. మేము మొదటి నుంచి అనేది కూడా ఏంటంటే చట్టం రాజ్యాంగబద్ధంగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు EWS రిజర్వేషన్ రాజ్యాంగ సవరణ చేసి రాజ్యాంగబద్ధంగా ఇచ్చారు. అట్లనే బీసీ రిజర్వేషన్లు కూడా రా రాజ్యాంగ సవరణ చేస్తారా, తొమ్మిదో షెడ్యూల్లో చేరుస్తారా, రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఇవ్వమంటున్నాం. ఇక్కడ మేము రిజర్వేషన్లకు ఏడ వ్యతిరేకమమ్మా? ఇది EWS రిజర్వేషన్. ఈనాడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇవి భారతదేశం వ్యాప్తంగా ఉన్నాయి. అంటే ఎస్సీ రిజర్వ్ వర్గీకరణకైనా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశే, బీసీ రిజర్వేషన్ ఉద్యమైనా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆనాడు, తర్వాత ఈడబ్ల్యూఎస్ ఈబీసీ రిజర్వేషన్లు అయినా ఆనాడు ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు నేను ఇంకొకటి చెప్తున్నమ్మా, ఇట్లనే అనేక ఉద్యమాలు, ఇప్పుడు గుజ్జర్లు కూడా ఉద్యమం చేశారు, పటేళ్ళు ఉద్యమం చేశారు, అదేవిధంగా సిక్కులు ఉద్యమం చేశారు, లాస్ట్ మరో మరాఠీలు కూడా ఉద్యమం చేశారు. వీరందరూ కూడా ఏమని చేశారు, రిజర్వేషన్ బీసీలలో కల్పం, బీసీ రిజర్వేషన్లు కావాలని చెప్పి వీళ్ళందరూ. మహారాష్ట్రలో కూడా అదే చేశారు, పటేళ్ళు అదే చేశారు, గుజ్జర్లు అదే చేశారు. కానీ మరి వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వలే. ఎందుకు ఇవ్వలేదంటే సామాజిక వెనుకబాటు లేదు కాబట్టి వాళ్ళని బీసీలో చేర్చలే. అందుకని నేనేమంటున్నా అంటే ఎవరికి పడితే వాళ్ళకు మేము ఉద్యమాలు చేస్తాం, రాష్ట్రాన్ని అగ్నిగుండం మారుస్తాము, లేకపోతే భస్మాసురం హస్తమై మేము భగ్గుమంటాము అంటే కూడా అది కరెక్ట్ కాదంటున్నా. ఇప్పుడు అనేక ఉద్యమాలు జరిగినాయి, చట్టాలు ఒప్పుకోలేదు కదా, నువ్వు సామాజిక వెనుకబాటు లేదు కాబట్టి వాళ్ళని చేర్చలేదు, బీసీలు అలా చేర్చలేదు. అట్లనే ఎక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా కొన్ని పారామీటర్స్ ఉంటాయి, ఆ పారామీటర్స్ ప్రకారంగా రిజర్వేషన్లు ఉంటాయి అని ప్రతి ఒక్కరు గమనించాలి. ఈ సామాజిక సమతుల్యం దెబ్బతినకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనుకుంటున్నాం, కోరుతున్నా నేను. ఇది ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని కూడా నేను హెచ్చరిక జా జారీ చేస్తున్నాను.
సార్ చాలా సంతోషం, మీ విలువైన సమయాన్ని వెచ్చించి మా కోసం స్టూడియోకి వచ్చి చాలా విషయాలు పంచుకున్నారు.
ఓకే అమ్మా, thank you.
So చూసారు కదా, మీరేమనుకుంటున్నారు ఈ బీసీ రిజర్వేషన్ల పెంపుపై కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.